ప్రజాహిత బడ్జెట్ పై వైసీపీ బురద రాజకీయం చేస్తుందని టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ అన్నారు. ఈ మేరకు ఆమె ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులకు పని పాట లేక పై బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారని మండిపడ్డారు.
నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనభై ఆరు ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జనవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు మూడు పద పదమూడు వేల ఆరు వందల కోట్లు, are and బికి ప ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ రెండు కార్యక్రమాని కింద పది కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వానికి, వ్యవసాయం అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, అట్లాగే దీపం పద దీపం రెండు పథకాని కింద రెండు వేల ఆరు వందల ఒకటి కోట్లు, మత్స్య మత్స్యకార భరోసాకి నాలుగు వందల యాభై కోట్లు, స్వచ్ఛాంధ్రకు ఎనిమిది వందల ఇరవై కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు. మీకు వచ్చిన బాధ ఏంటంట ఈ వైసీపీ వాళ్ళకి? దాని గురించి ఎంత విష ప్రచారం చేస్తున్నారంటే పబ్లిక్గా అసెంబ్లీలో అనౌన్స్ చేసిన ఒక్కొక్క శాఖకి అనౌన్స్ చేసిన అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లోనే పబ్లిక్గా అనౌన్స్ చేస్తే వాటిని వక్రీకరించి వీళ్ళకి వీళ్ళే ఇంతే కేటాయించారు, తక్కువ కేటాయించారని అబద్ధాలు చెబుతూ నిన్నంతా పబ్బం గడుపుకున్నారు. వాళ్ళకి ఈరోజు నిజాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దాని మీద కొన్ని ఇష్యూస్ నేను చెప్తాను. తల్లికి వందనం మేము తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తే దానికి కేవలం ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఆరు రెండు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు మాత్రమే మేము కేటాయించామని పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. అసలు మీరు ఏనాడైనా అమ్మఒడి, మేమంటే ఇప్పుడు తల్లికి వందనం పేరుతో మేము చేస్తున్నాము, మీరు అమ్మఒడి పేరుతో మీరు ఏం చేశారు? పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పారు. చివరికి మీరు చేసింది ఏంటి? పదిహేను వేలు కూడా ఇవ్వకుండా ఇంట్లో ఒక్కరికి మాత్రమే పదమూడు వేలు మాత్రమే ఇచ్చారు. అది అరాకొరాగా ఇచ్చారు. ఎంత దారుణం అంటే వాళ్ళు ప్రకటించిన పిల్లల కన్నా కూడా దాదాపు లక్షా ముప్పై నాలుగు వేల మందిని వాళ్లే కుదించేశారు. లక్షా ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందిని కుదించేసి అమ్మ ఒడిని కాస్త నాశనం చేసి ఈరోజు మేమేదో కేటాయించట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే మీది అసలు అది నోరా తాటి మట్ట అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఆనాడు వైసీపీ ప్రభుత్వం కేవలం పదమూడు వేలు, అది కూడా అరాకొరాగా ఇచ్చారు. తర్వాత ఏం చేశారు? ఆన్ the other side ఏం చేశారు వీళ్ళు? మద్యాన్ని విపరీతంగా ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ పెంచేసి డిజిటల్ కరెన్సీని తీసుకో అది పక్కన పెట్టేసి డిజిటల్ అకౌంట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి డైరెక్ట్గా క్యాష్ డీల్ చేసి మరి రెండు వేల వీళ్ళు కేటాయించింది అమ్మఒడి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది, నాన్న బుడ్డి దాని నుంచి లాగింది ఇరవై వేల నలభై ఆరు కోట్ల ఇరవై వేల నలభై ఆరు కోట్లు లాగేశారు. ఇలా రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మొత్తం కలిపి వీళ్ళు అమ్మఒడికి కేటాయించింది, ఖర్చు పెట్టింది కాదు నేను చెప్పేది, కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్లు, దానికి తొంభై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్లు మద్యం రూపాయన లాగేశారు. మీరా మమ్మల్ని కామెంట్ చేసేది? నేను మళ్ళీ అడుగుతున్నా, అది నోరా తాటి మట్ట అని చెప్పి అడుగుతా ఉన్నా వైసీపీ నాయకుల్ని. అలాగే దీపం పథకం, ఏనాడన్నా దీపం పథకం గురించి ఆలోచించిందా వైసీపీ ప్రభుత్వం? అసలు అది ఎంత అవసరం, అసలు మహిళలకి అది ఎంత అవసరమో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి దీపం పథకం ప్రవేశపెట్టారు. అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు అని చెప్పి దాన్ని ఏదో రకంగా తీసేయాలని చెప్పి మీరు తీసి అవతల పారేశారు. ఎంతమంది కట్టెల పొయ్యితో బాధపడుతున్నారో అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమే లేదు. మహిళలు వాళ్ళ ఆరోగ్యం ఏ రకంగా దెబ్బతింటుంది, ఆ పొగ ఆ పొగ పీల్చి ఏ రకంగా దెబ్బతింటుంది ఆరోగ్యం అనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేదు. లంగ్ క్యాన్సర్స్తో ఎంతమంది మహిళలు చనిపోయారో ఆ లెక్కలు కూడా చూసిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దీపం టూ పథకం కింద మరి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా మరి బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళకి గ్యాస్ సిలిండర్ రావడంతో పాటు వాళ్ళ ఖాతాల్లోకి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు తొంభై మూడు లక్షల మందికి ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఉంటే దాన్ని కామెంట్ చేస్తారు. దాన్ని కామెంట్ చేసి తొంభై మూడు లక్షలు కాదు ఇంకా చాలామంది ఉన్నారు. ఏంది మీరు మాట్లాడేది? ఏ లెక్కలు చూసి మాట్లాడుతున్నారు? పైనుంచి రాజశేఖర రెడ్డి గారు దిగొచ్చి మీకు ఏమైనా లెక్కలు చెప్పారా? నోటికొచ్చిన లెక్కలు రాసేస్తున్నారు, దానికి ఒక అనాలిసిస్ లేదు. అట్లాగే ఇంకోటి ఇంకా చెప్పాలంటే వైసీపీ హయాంలో గ్యాస్ సిలిండర్ రేటు పెరిగితే దాని రేటు తగ్గించమని కూడా ఏనాడు కూడా కేంద్ర